లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani Adhyatmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం 28వ నామం అయిన PitruVakya SritaKanana Rama అనే నామం గురించి తెలుసుకుంటున్నాం. PitruVakya SritaKanana Rama అంటే తండ్రి మాటను అనుసరించి అడవులకు వెళ్ళిన రామ అని అర్థము. శ్రీరాముడు తన తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళాడు. ఇందులో చాలా భాగాలు ఉన్నాయి. ఇది 15వ భాగము. శ్రీరాముడు అన్ని అంతఃపురాలను దాటి కైక దశరథుడు ఉన్న అంతఃపురంలోకి ప్రవేశించాడు. దశరథుడు ఎంతో శుష్కించిపోవడం చూసి కైకాదేవిని, అమ్మా ఏం జరిగింది అని అడిగితే, మీ తండ్రి నాకు పూర్వం 2 వరాలు ఇచ్చాడు. ఆ వరాలను నెరవేర్చడానికి ఇప్పుడు జంకుతున్నాడు అని చెప్పి, ఈ వరాలను నీవే తీర్చగలవు అని చెప్పగానే శ్రీరాముడు, తండ్రియే నాకు గురువు దైవము అన్ని, తండ్రి గారు అగ్నిలో దూకమన్నా నేను దూకుతాను, ఆయన ఆజ్ఞాపిస్తే ఏదైనా చేస్తాను అనగానే కైక అప్పుడు ఈ వరాలను అడుగుతుంది. శ్రీరామునితో, నీవు మీ తండ్రి గారు ప్రతిజ్ఞాపూర్వకంగా ఇచ్చిన వరాలను నెరవేర్చు అని, నీవు ఇప్పుడే నారవస్త్రాలు ధరించి దండకారణ్యం వెళ్ళు. నీ పట్టాభిషేకం కోసం సమకూర్చుకున్న వస్తువులతో భరతునికి పట్టాభిషేకం జరగాలి. అందుకే నీవు ఈ పట్టాభిషేకం వదిలేసి వనాలకి ఇప్పుడే ఈరోజే వెళ్ళిపో అని పరుషంగా మాట్లాడింది. ఆ కైక పలికిన మాటలు మంచివి కాదు, లోకం దృష్టిలో మృత్యువుతో సమానము. అంటే సామాన్య మానవుడు ఆ మాటలు వింటే గుండె బ్రద్దలైపోతుంది. కానీ కామ క్రోధాది అరిషడ్వర్గాలు జయించిన శ్రీరాముడు ఆ మాటలు విని ఏమాత్రం వ్యధ చెందక ఆమెతో ఇలా అంటున్నాడు. అమ్మా, నీవు చెప్పినట్లే చేస్తాను, రాజాజ్ఞను శిరసా వహిస్తాను. అయోధ్య నగరమును విడిచి నారవస్త్రాలు ధరించి అరణ్యవాసానికి వెళ్తాను. కానీ ఎదురులేనివాడు శత్రు సంహార సమర్థుడు అయిన మహారాజు నా స్వభావము తెలిసి ఎప్పటిలాగా నాతో మంచిగా మాట్లాడతాడో లేదో తెలుసుకోవాలి. అమ్మా, నీ సమక్షంలోనే నేను జటదారినై నారచీరలు ధరించి వనాలకు వెళ్ళిపోతాను. ఇంకా నీవు నీ కోపాన్ని విడువు తల్లి, ప్రసన్నురాలివి కమ్ము. కృతజ్ఞత గల మహారాజు నాకు హితుడు, గురువు, తండ్రి. అలాంటి వాడు ఆజ్ఞాపిస్తుంటే విశ్వాసపాత్రుడైన నేను ఆయనకు ఇష్టమైన పనిని చేయకుండా ఉంటానా? మహారాజు భరతుని పట్టాభిషేకం గురించి నాకు స్వయంగా చెప్పనే లేదు. ఆ విషయమే నా మనసుని క్షోభపరిచి నా హృదయాన్ని దహించి వేస్తుంది. నా సోదరుడైన భరతుడి కోసం నేను రాజ్యాన్ని మాత్రమే కాదు, నాకు ఎంతో ఇష్టమైన వస్తువులను, నా ప్రాణాలను, నా దగ్గర ఉన్న సంపదలను, సీతను కూడా ఎవరూ అడగకుండానే స్వయంగా ఇచ్చేస్తాను. రాముడికి తన తమ్ముడు భరతుడంటే ఎంతో ఇష్టం. అందుకే ఇంకా మహారాజైన నా తండ్రి నీకు సంతోషం కలిగించడానికి అందుకోసం ఆయనే నన్ను అడిగి ఉంటే ఆయన మాటలు నేను ఎలా పాటించకుండా ఉంటాను? కాబట్టి నీవు ఆయనని ఓదార్చుము అయ్యో, ఇదేంటి మహారాజు నేలవైపు తిన్నగా చూస్తూ కన్నీరు కారుస్తున్నాడు. రాజశాసనాన్ని అనుసరించి భరతుణ్ణి అతని మేనమామ ఇంటికి తీసుకురావడానికి మంచి వేగంతో ఉన్న గుర్రాలపై వెళ్ళండి. ఎలాంటి సంకోచం లేకుండా తండ్రి ఆజ్ఞను శిరసావహించి నేను ఇప్పుడే ఇక్కడి నుండే ఇలాగే 14 సంవత్సరాలు వనవాసానికి దండకారణ్యానికి వెళ్తాను. శ్రీరాముని మాటలకు కైక ఎంతో సంతోషంతో ఆయన వనవాసానికి తహతహలాడుతూ అతన్ని తొందర పెడుతూ ఇలా అంటుంది. ఓ రామా, అలాగే కానిమ్ము. వేగంతో ఉన్న గుర్రాలపై దూతలు వెళ్తారు. వనవాసానికి వెళ్ళడానికి సమ్మతించిన నీవు జాగు చేయకూడదని నేను అనుకుంటున్నా. కాబట్టి ఇప్పుడే నీవు అడవులకు వెళ్ళటం మంచిది. ఓ రామా, స్వయంగా నీతో మాట్లాడడానికి మహారాజు బాధతో సిగ్గుపడుతున్నాడు. ఈ విషయంలో ఆయన నీతో మాట్లాడడం అంత ముఖ్యమైనదేమీ కాదు. ఈ విచారం నీ మనస్సు నుండి తీసివేయు. ఓ రామా, తొందరగా బయలుదేరు. ఈ నగరం నుండి నీవు వనాలకు వెళ్ళేదాకా నీ తండ్రి స్నానం చేయడు, అన్నపానాలు ముట్టడు అనగానే మహారాజు ఛీ, ఎంత కష్టం వచ్చి పడింది అని నిట్టూర్చి తన బంగారు పర్యంకంపై పడిపోయాడు. అప్పుడు శ్రీరాముడు మహారాజును లేవదీసి కూర్చోబెట్టాడు. అప్పుడు కోపంగా కొరడాతో గుర్రాన్ని భయపెట్టినట్టు కైకేయి అతను వనవాసానికి వెళ్ళటానికి తొందరపడుతున్నాడు గద్దించి మాట్లాడింది. అప్పుడు శ్రీరాముడు ఏమాత్రం బాధపడకుండా ఇలా అంటున్నాడు. అమ్మా, నాకు రాజ్యకాంక్ష లేదు. నేను ఇక్కడే ఉండిపోవాలని అనుకోవటం లేదు. కేవలం ధర్మమే ఆచరించే నన్ను ఒక ఋషిలాగా అనుకో. పూజ్యుడైన మా తండ్రి నన్ను స్వయంగా ఆదేశించకున్నా మీరు చెప్పారు కదా, అదే చాలు. నేను 14 సంవత్సరాలు మనుషులు లేని అరణ్యంలో నేను ఖచ్చితంగా నివసిస్తాను. ఓ కైకేయి మాత, నన్ను శాసించడానికి నీకు పూర్తి అధికారం ఉంది. నీ ఆజ్ఞ ఎలాంటిదైనా నేను దానిని శిరసావహిస్తాను. నీవు స్వయంగా నాకు చెప్పక రాజుతో చెప్పి ఆయనకు కష్టం కలిగించావు. దీన్ని బట్టి నన్ను నీవు సరిగ్గా అర్థమే చేసుకోలేదు. అమ్మా కైకేయి మాత, కౌసల్యమాత దగ్గర సెలవు తీసుకుని సీతను కలిసి నచ్చజెప్పి వస్తాను. నాకు కొంచెం గడువు ఇవ్వు. ఆ తర్వాత ఈరోజే నేను దట్టమైన అడవిలోకి వెళ్ళిపోతాను. ఈ రాజ్యాన్ని భరతుడే పాలిస్తాడు. అతడు తండ్రికి సేవలు చేసేటట్లు చూడుము. ఇదియే sanathana dharmam. అప్పుడు తండ్రి అయిన దశరథుడు శ్రీరాముని మాటలు విని ఇంకా దుఃఖించాడు. శోకంతో ఏమీ మాట్లాడలేకపోయాడు. వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. మహా తేజస్వి అయిన శ్రీరాముడు స్పృహ కోల్పోయి ఉన్న తండ్రి పాదాలకు నమస్కరించాడు. తర్వాత అధర్మానికి ఒడిగట్టిన ఆ కైకేయికి కూడా పాదాభివందనం చేశాడు. అలా తండ్రికి కైకేయికి ప్రదక్షిణ చేసి అంతఃపురం నుండి బయటకి వచ్చి తన మిత్రులను చూశాడు. అప్పుడు సుమిత్రాదేవి కుమారుడైన లక్ష్మణుడు జరిగిన సంఘటనలు చూసి కన్నీరు నిండిన వాడై కోపంగా అన్న అయిన శ్రీరాముని వెంట నడిచాడు. తర్వాత ఈ వస్తువులతోనే నా ప్రియ సోదరుడైన భరతునికి పట్టాభిషేకం జరగాలి అని భావిస్తూ పట్టాభిషేక మంగళ వస్తువులకి ప్రదక్షిణ చేశాడు. మళ్ళీ వాటి వైపు చూడకుండా తిన్నగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. పట్టాభిషేకం ఆగిపోవటం వల్ల రాముని ముఖంలో కాంతి ఏమాత్రం తగ్గలేదు. శ్రీరాముడు తన సహజ సౌందర్య శోభలతో లోకాన్ని ఆనందింపజేయువాడు కాబట్టి చంద్రుని సహజ కాంతి రాత్రి తగ్గించకుండా ఉన్నట్లు పట్టాభిషేకం ఆగిపోవడం వల్ల ఆయన కాంతి ఏమాత్రమూ తగ్గలేదు. స్థితప్రజ్ఞుడు అయిన శ్రీరాముడు శుభప్రదమైన శ్వేతఛత్రమును చక్కగా అలంకరించబడిన వింజామరలని వద్దని వారించాడు. తన మిత్రులను, రథములను, పౌరులను, మిగిలిన జానపదులను పంపించేశాడు. ఆయన అడవుల పాలవుతున్నాడు అని ఎంతో దుఃఖంతో ఉన్న ఆత్మీయులను చూసి తనలో పెల్లుబికిన దుఃఖాన్ని తనలోనే అధిగమించుకున్నాడు. ఇంద్రియాలను నిగ్రహించుకున్నాడు. తన తల్లికి ఇష్టం లేని ఈ వార్తను ఆమెకు చెప్పాలని అతడు కౌసల్యాదేవి అంతఃపురంలోకి ప్రవేశించాడు. ఆయన పట్టాభిషేకం చూడడానికి ముస్తాబు అయిన తన ఆత్మీయులు ఆయనలో ఏమాత్రం బాధని గమనించలేదు. ఆయన ముఖంలో దుఃఖానికి సంబంధించిన సూచనలేవీ లేవు. మహాబాహువైన శ్రీరాముని ముఖం నుండి సంతోషం, కళ ఏమాత్రం తగ్గలేదు. అందరితో సంతోషంగా మధురంగా పలకరిస్తూ ధీరుడు మహాయశస్వి అయిన శ్రీరాముడు తన తల్లి అయిన కౌసల్యాదేవి దగ్గరికి చేరాడు. లక్ష్మణుడు కూడా తన దుఃఖాన్ని దాచుకొని అన్నలాగే సంతోషంగా అందరినీ పలకరిస్తూ అన్న అయిన శ్రీరాముణ్ణి అనుసరించాడు. శ్రీరాముడు తల్లి మందిరంలోకి అడుగుపెట్టే సమయంలో ఈ విషయాన్ని చెబితే తన ఆత్మీయుల ప్రాణాలకే ముప్పు అని తన ముఖంలో విచారానికి తావివ్వలేదు. మిగతా భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani Adhyatmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.